వెల్కమ్ టు వాయిస్ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత లేకుండా పూర్తి స్థాయిలో నియామకాలు చేపట్టి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్ రావు కోరారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శనిగపురం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన ప్రొఫెసర్ జయశంకర్ బడిబట కార్యక్రమాన్ని ఆయన జ్యోతి ప్రజ్వరణాలు చేసి ప్రారంభించి విద్యార్థులకు ఏక రూప దుస్తులు పాఠ్యపుస్తకాలను పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ పాఠశాలలు ప్రారంభం రోజునే విద్యార్థులకు ఏకరూప దుస్తులు పాఠ్యపుస్తకాలు అందించడం అభినందనీయమని గత ప్రభుత్వ హయాంలో విద్యార్థులకు అందించిన అల్పాహార పథకాన్ని కొనసాగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు పాఠశాల వాతావరణం విద్యార్థులను గ్రామస్తులను ఆకర్షించేలా ఉండాలన్నారు పాఠశాల ప్రహరీ గోడ నిర్మాణానికి ఎమ్మెల్సీ విధుల నుంచి పది లక్షల రూపాయలను మంజూరు చేశారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి మున్సిపల్ కౌన్సిలర్లు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీధర్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు విష్ణు గారు సుజన ఎమ్మెల్సీ గారి చేతుల మీదుగా పదో తరగతి విద్యార్థులకు టోటల్ గా గత ఎన్నడూ లేని విధంగా పుస్తకాలు వచ్చేటి కానీ ఈ సంవత్సరం అన్ని పుస్తకాలు కొరత లేకుండా నోట్బుక్స్ అన్ని కూడా పాఠశాల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శనిగపురం గ్రామంలో ఈ బడిబాట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నేను పాల్గొనడం జరిగింది కార్యక్రమంలో మహబబాబు మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి గారు వైస్ చైర్మన్ మార్నికన్న గారు ఇంకా స్థానిక ప్రజాప్రతినిధులు స్థానిక కౌన్సిలర్ హరిసింగ్ గారు ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు విద్యార్థులు విద్యార్థినియులు అందరు పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు యూనిఫారాలు పంపిణీ చేయడం జరిగింది పాఠశాల ప్రారంభం రోజునే ఈ రకంగా పుస్తకాలు కానీ మరి యూనిఫారాలు కానీ పంపిణీ చేయడం నిజంగా విద్యాశాఖకి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ పాఠశాలలు అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్థాయిలో మరి అధ్యాపకుల నియామకం చేసి పూర్తి స్థాయిలో నడిపితే బాగుంటుంది మంచి ఉద్దేశంతో ప్రారంభమైన మన ఊరు మన బడి పథకాన్ని కొనసాగించాలని కార్పొరేట్ స్థాయి విద్యని అందించాలని మధ్యాహ్న భోజన పథకం కూడా చాలా చక్కగా సన్నబియంతో ఇస్తున్నారు దాన్ని బ్రహ్మాండంగా కొనసాగించాలని అదేవిధంగా ఉదయం కూడా అల్పాహార కార్యక్రమం ఉండే అది కూడా ప్రారంభం గత ప్రభుత్వం చేసింది దానిని కూడా కొనసాగించాలని అధ్యాపకుల కొరత అయితే ఇప్పుడు ఏ పాఠశాల చూసినా కూడా ఇప్పుడు ఇక్కడ చూసాం మనం చాలామంది అధ్యాపకులు ఉండాలి ఇలాంటి హై స్కూల్లో కేవలం ముగ్గురు ఉన్నారు కనుక ఏదో ఈ మధ్యకాలం రిక్రూట్మెంట్ ఉంది ప్రమోషన్స్ ఉన్నాయి ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి అంటున్నారు అది వేగవంతంగా ఆ ప్రక్రియను పూర్తి చేసి అధ్యాపకులని ఏ పాఠశాలలో కొరత లేకుండా పూర్తి స్థాయిలో అందించాలని అంతేకాకుండా చాలా చోట్ల చాలా జిల్లాల్లో డిఓలు కానీ ఆ తర్వాత ఎంఈఓలు కానీ డిప్యూటీఓలు కానీ ఈ సూపర్వైజింగ్ కేడరీ ఏదైతుందో అది విపరీతంగా వేకెన్సీస్ ఉన్నాయి ఆ తక్షణమే విద్యా శాఖలో ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటి కూడా భర్తీ చేయాలి ఈ ప్రధానోపాధ్యాయులకి ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా ఇవ్వకూడదు అనేది ఈ సందర్భంగా ఎమ్మెల్సీగా నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను